కృష్ణా జిల్లా ఉయ్యూరులో జీఎస్టీ అధికారులు రైడ్స్ చేశారు. పలు మొబైల్ షాపుల్లో అధికారులు సోదాలు నిర్వహించారు. కొనుగోళ్ల పత్రాలు, అమ్మకం వివరాలపై ఆరా తీశారు. పలు పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. షాపులలో ఉన్న సరుకు బిల్లులు ఉన్నాయా లేదా, బిల్స్ తో అమ్ముతున్నారా లేదా అనే దానిపై విచారణ చేస్తున్నట్లు Vijayawada circle deputy assistant commissioner GST అధికారి కిరణ్ కుమార్ తెలిపారు.
మీ స్టాఫ్ అని చెబుతున్నారు, ఏ స్టాఫ్ చెప్పచ్చు మరి?
ఏ స్టాఫ్ ఈ స్టాఫ్ అనుకుంటున్నారా మీరు?
మరి ఏ స్టాఫ్ అంటే మేము అడిగేది.
మీరు వీడియో ఆపండి, చెప్తా వీడియో ఆపండి.
చెప్పండి. మీరు ఏ స్టాఫ్ చెప్పండి. మీ స్టాఫ్ అని చెబుతున్నారు, ఏ స్టాఫ్ చెప్పచ్చు మరి?
ఇన్స్పెక్షన్స్కి ఆథరైజేషన్ వచ్చింది. పలానా చోట పలానా ఇన్స్పెక్షన్కి వెళ్ళి ఆథరైజ్ చేయమన్నారు. అదే బుక్స్ ఇన్స్పెక్ట్ చేసి స్టాక్ అది తీసుకొని అక్కడ మీకు దొరికిన మెటీరియల్ తీసుకొని రండి, ఫర్దర్గా ఆఫీసులో వెరిఫై చేస్తామన్నారు. ఇక్కడ దొరికింది తీసుకెళ్తాం.
మీ పేరు sir?
Kiran Kumar, DYSC deputy assistant commissioner.
designation
ఏమో అదే మాకు తెలియదు, మాకైతే ఆథరైజేషన్ వచ్చింది, మేము వచ్చాం.
అధికారులు పంపించాము.
అంతే, మా పై ఆఫీసర్లు చెప్పారు, మేము వచ్చాము. బుక్స్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, వాళ్ళు ఏమేమి ఇన్వాయిస్ ఇస్తున్నారా లేదా, స్టాక్ వాళ్ళ బిల్స్ తరబడి స్టాక్ ఉందా లేదా అని వెరిఫై చేశాం.
ఓకే, సాధారణంగా జిఎస్టీ తనిఖీలు అంటే ముందస్తుగా మీరు ఇస్తారు కదా నోటీసులు, ఏం లేవండి దీనికి ఎవరండి ఎవరా
ఇన్స్పెక్షన్
అంటే ఈ ఒక్క షాపే చేశారు, మిగతా షాపులు చేయలేదు.
పై అధికారులు చేస్తున్నారు
మాకు దీనికి ఆథరైజేషన్ వచ్చింది, ఇదే చేసాం.
సార్. మచిలీపట్నం సార్ మీరు?
నేను విజయవాడ పెనమలూరు సార్.
Sir okay.